ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేయాలని BJP చూస్తోందని ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఆరోపించారు. ఇటీవల ఢిల్లీలో 7 ఆప్ ఎమ్మెల్యేలను BJP సంప్రదించిందన్నారు. కొన్ని రోజుల తర్వాత కేజ్రీవాల్ ని అరెస్ట్ చేస్తామని, ఆ తర్వాత ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తామని BJP తమ ఎమ్మెల్యేలతో చెప్పినట్టు ఆయన ట్వీట్ చేశారు. మొత్తం 21 మంది ఆప్ ఎమ్మెల్యేలతో BJP చర్చలు జరిపిందని తెలిపారు కేజ్రీవాల్. ఒక్కో ఆప్ ఎమ్మెల్యేకు 25 కోట్లు ఆఫర్ చేశారని, ఎన్నికల్లో BJP టికెట్పై పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తామన్నారని కేజ్రీవాల్ చెప్పారు. ఇప్పటివరకు కేవలం 7 మంది ఎమ్మెల్యేలను మాత్రమే సంప్రదించారన్నారు. ఆప్ ఎమ్మెల్యేలు BJP ఆఫర్ని తిరస్కరించారని పేర్కొన్నారు. మద్యం కుంభకోణం పేరుతో తనను అరెస్టు చేయాలని BJP చూస్తోందని కేజ్రీవాల్ అన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు BJP కుట్ర పన్నుతోంది అన్నారు. గత 9 ఏళ్లలో ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఎన్నో కుట్రలు పన్నారని, అవి ఏమాత్రం సఫలం కాలేదన్నారు. ఆప్ ఎమ్మెల్యేలు ఐక్యంగానే ఉన్నారని కేజ్రీవాల్ చెప్పారు.
भारतीय जनता पार्टी ने ऑपरेशन लोटस 2.0 चालू किया है, जिसमें उनका इरादा है कि अरविंद केजरीवाल जी को इस तथाकथित शराब घोटाले के झूठे आरोप में ईडी से गिरफ्तार कराएंगे। अरविंद केजरीवाल जी को गिरफ्तार करने के बाद आम आदमी पार्टी के विधायकों को डरा के, धमका के, पैसे देके विधायकों को खरीद के दिल्ली की सरकार को गिराने की कोशिश करेंगे और दिल्ली में भारतीय जनता पार्टी की सरकार।
Delhi CM Kejriwal సంచలన ఆరోపణలు చేస్తూ ట్వీట్ చేశారు. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, BJP పై ఆరోపణలు చేస్తూ కేజ్రీవాల్ చేసిన ట్వీట్ ని ఏ విధంగా చూస్తోంది BJP?
ఎస్, ఇది తప్పుడు ప్రచారం. దీనికి ఆధారాలు ఏవి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చూపించడం లేదు అంటూ కూడా BJP ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఇటు ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు BJP ప్రయత్నిస్తోంది. ఎమ్మెల్యేలకు టచ్లోకి వెళ్ళడం జరిగింది. 7 ఎమ్మెల్యేలని సంప్రదించారు. 25 కోట్ల రూపాయల నగదును అలాగే BJP టికెట్ను కూడా వచ్చే ఎలక్షన్స్లో ఇస్తామని చెప్పి BJP ఎమ్మెల్యేలను సంప్రదిస్తున్నారు అని ఏదైతే కేజ్రీవాల్ ట్వీట్ చేశారో దీనికి సంబంధించి BJP ఇది పూర్తిగా తప్పుడు ప్రచారం. గతంలో కూడా ఆపరేషన్ లోటస్ పేరుతో ఈ విధమైన ప్రచారం చేసింది. ఇప్పుడు కూడా ఇదే తరహాలో ఆపరేషన్ లోటస్ 2.0 పేరుతో మరోసారి ముఖ్యంగా BJP పై తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పి ఆప్ ఆరోపణల్ని BJP తిరస్కరించిన పరిస్థితి. మేము ఎవరిని కూడా ముఖ్యంగా సంప్రదించలేదు. అలాగే మేము సంప్రదించినట్లుగా ఫోన్ కన్వర్సేషన్స్ కానీ, ఈమెయిల్స్ కానీ, లేక సీసీటీవీ ఫుటేజ్ ఏవి కూడా చూపించకుండానే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ లిక్కర్ కేసు నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు బీజేపీపై తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పి BJP ఆప్ విమర్శల్ని తిప్పికొడుతున్న పరిస్థితి ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఈ ఉదయం ట్వీట్ చేయడం జరిగింది. BJP ప్రభుత్వాన్ని కూల్చే ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం BJP చేస్తుంది. తప్పుడు ఫేక్ కేసులో లిక్కర్ కేసుని ఫేక్ కేసుగా చెప్తూ ఈ కేసులో తనను అరెస్ట్ చేసిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలను విచ్ఛిన్నం చేసి ఒకరొకరిగా BJP వైపుకు తిప్పుకుని ముఖ్యంగా వారికి డబ్బు ఎరచూపుతూ అలాగే భవిష్యత్తులో BJP తరపు నుంచి టికెట్ ఇస్తామని చెప్పి కూడా వారికి సూచిస్తూ ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పి BJP చూస్తుందని చెప్పారు. ఇప్పటి వరకు 7 ఎమ్మెల్యేలని, మాకు తెలిసినంత వరకు 7 ఎమ్మెల్యేలని సంప్రదించారు. వారంతా కూడా BJP ఆఫర్ని తిరస్కరించారు. ఆప్ ఎమ్మెల్యేలంతా ఐక్యంగా ఉన్నారు, BJP వైపు వెళ్ళడానికి సిద్ధంగా లేరు అన్న విషయాన్ని కూడా కేజ్రీవాల్ తన ట్వీట్లో చెప్పడం జరిగింది. అలాగే ఆప్ మంత్రి అతీషి కూడా దీనిపై మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆపరేషన్ లోటస్ 2.0కు సంబంధించి ముఖ్యంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాలు ఉన్న చోట ప్రభుత్వాలను అస్థిరపరిచి BJP ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలని చెప్పి చూస్తుంది అని చెప్పి ఆవిడ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. గోవా, మధ్యప్రదేశ్, అలాగే అరుణాచల్ ప్రదేశ్ సహా ఇప్పుడు అనేక మహారాష్ట్ర, ఈ విధంగా అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలని అస్థిరపరిచింది BJP. ఇప్పుడు ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ని లిక్కర్ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత ఎమ్మెల్యేలని బెదిరించి భయపెట్టి ఈ ముఖ్యంగా ఢిల్లీ ప్రభుత్వాన్ని కూడా అస్థిరపరచాలని చెప్పి చూస్తుంది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీని ముఖ్యంగా ప్రజలు ఎన్నుకున్నారు. సో ప్రజల చేత ఎన్నుకోబడిన ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు, ఎమ్మెల్యేలంతా ఐక్యంగా ఉన్నారు. BJP బెదిరింపులకి అలాగే ఆఫర్లకి ముఖ్యంగా తలొగ్గేది లేదని చెప్పి కూడా ఇటు ఆప్ మంత్రి అతీషి కూడా దీనిపైన స్పందించడం జరిగింది. ఇటు గతంలో కూడా కేజ్రీవాల్ ఈ తరహా ఆరోపణలు చేశారు. ఆపరేషన్ లోటస్ పేరుతో ఆప్ ఎమ్మెల్యేలకు ఎరచూపుతున్నారు, డబ్బు ఎరచూపి తమ వైపు రావాలని చెప్పి సూచిస్తున్నారు. అయితే ఇటీవల అనేక సార్లు ఈడీ నోటీసులు ఇవ్వడం కేజ్రీవాల్కి, ఇప్పటి వరకు 4 సార్లు నోటీసులు ఇస్తే 4 సార్లు కూడా కేజ్రీవాల్ ఈడీ నోటీసులకి స్పందించలేదు. అలాగే ఈడీ విచారణకు హాజరు కాని పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు అరెస్ట్ చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ విధమైన ప్రచారానికి తెరలేపింది BJP అని చెప్పి, ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పి BJP నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది.
Okay,
ఆప్ చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, తప్పుడు ఆరోపణలు. కేవలం ముఖ్యంగా లిక్కర్ కేసు నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే ఈ తరహా ఆరోపణలు BJP పైన చేస్తున్నారని చెప్పి BJP నేతలు చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి లిక్కర్ కేసులో, ఫేక్ కేసులో అరెస్ట్ చేసి ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం అయితే BJP చేస్తుందని అయితే ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
thank you Gopi.